Hi, this is L P N. మీరు చూస్తున్నారు LPN Rythubandi YouTube channel. ఈ వీడియోలో
కనిపిస్తున్న ఈ మొక్కజొన్న పంట నెల పదిహేను రోజుల్లోనే సంకలైతే పోసుకుంది. ఈ పంటకి ఇప్పటి వరకు నేను ఇచ్చిన బలం మందులు, అలాగే పైన చేసిన స్ప్రే మందుల గురించి అయితే పూర్తి సమాచారాన్ని వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి.
ముందుగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి రైతు మిత్రునికి ధన్యవాదాలు. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం.
ప్రతి చెట్టుకి రెండు కంకులు అయితే వచ్చాయి. ఈ మొక్కజొన్న పంటకి ఇప్పటి వరకు నేను పాటించిన యాజమాన్య పద్ధతులను అయితే మీకు వివరిస్తాను. ముందుగా ఈ విత్తనం వచ్చేసి సూపర్ సిక్స్. విత్తనం వేసే ముందు సాళ్ళలో ఎకరాకు ఒక బస్తా డిఏపిని అయితే వేయించాను. విత్తనం వేసేటప్పుడు విత్తనానికి విత్తనానికి మధ్య ముప్పై సెంటీమీటర్లు, అలాగే సాలుకి సాలుకి మధ్య అరవై సెంటీమీటర్లు వచ్చేటట్లు అయితే విత్తనాన్ని వేపించాను. పదిహేను రోజుల తర్వాత ఒక పురుగు మందు అయితే స్ప్రే చేశాను. ఆ తర్వాత వారం రోజుల తర్వాత బేయర్ కంపెనీ వారి లాడీస్ కలుపు మందు కోసం స్ప్రే చేశాను. మళ్ళీ వారం రోజుల తర్వాత పురుగు మందునైతే స్ప్రే చేయడం జరిగింది. ఈ పురుగు మందులు గుంటూరు నుండి తెప్పించిన మూ మందునైతే స్ప్రే చేశాము. అది చీప్ కాస్ట్ కాబట్టి అది యూజ్ చేయడం అయితే జరిగింది. పంట వేసి నెల రోజులు దాటిన తర్వాత బలం కట్టలు ఇరవై ఇరవై సున్నా పదమూడు ఇందులో కాంబినేషన్గా యూరియాను కలిపి అయితే కింద చల్లడం జరిగింది. పురుగు మందు స్ప్రే చేసేటప్పుడు పురుగు మందుల్లో ఒక ఎకరాకు వచ్చేసి పావు కేజీ డిటర్జెంట్ పౌడరు సర్ఫ్ ప్యాకెట్ని అయితే యూజ్ చేయండి. అలా యూజ్ చేయడం వల్ల పంటకు ఎక్కువ రోజులు పురుగు అటాక్ కాకుండా అయితే కాపాడుకోవచ్చు.
ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరిచ్చే ఈ బెస్ట్ సపోర్ట్ నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మరొక మంచి టాపిక్తో కలుద్దాం. జై హింద్.